తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ, నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాటలకు వైసీపీ కార్యకర్తలు, అభిమానులు ఫిదా అవుతున్నారు. ప్రతి సమావేశంలో కూడా కార్యకర్తలకు, అభిమానులకు నేనున్నానంటూ గట్టిగా ధైర్యం ఇవ్వటమే ధ్యేయంగా తన ఉపన్యాసం కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా ఆత్మకూరులో జరిగిన కార్యకర్తల సమావేశంలో పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడిన తీరు ప్రతి ఒక్కరిని ఇట్టే ఆకట్టుకుంది. జీవితంలో పౌర్ణమి, అమావాస్య వస్తూ పోతూ ఉంటాయని, అలాగే నిత్య జీవితంలో కూడా కష్టాలు సుఖాలు వస్తూ పోతూ ఉంటాయని, ఎవరూ బాధపడవలసిన అవసరం లేదని అద్భుతమైన స్పీచ్ ఇచ్చారు. దీంతో వైసీపీ కార్యకర్తలు, అభిమానులు తెగ ఆనందం వ్యక్తం చేశారు. ఇంత ధైర్యం, నమ్మకం ఇచ్చినందుకు చంద్రశేఖర్ రెడ్డికి వైసీపీ కార్యకర్తలు, అభిమానులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నామని, ఇప్పుడు ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉందామని, ప్రభుత్వంపై గట్టిగా పోరాడదామని సమావేశంలో చంద్రశేఖర్ రెడ్డి చెప్పిన తీరు ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంది. పైగా ప్రతి నియోజకవర్గంలో పర్యటిస్తానని జిల్లాలోని వైసీపీ కార్యకర్తలందరికీ కూడా గట్టి భరోసా ఇవ్వటంతో అందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా జిల్లా అధ్యక్షులుగా తన బాధ్యతలు నూటికి నూరు శాతం సక్సెస్ఫుల్గా నెరవేరుస్తున్నారని వైసీపీ కార్యకర్తలు, అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.